హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన బీన్స్ తాలింపు ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు గినుక ఇలా ట్రై చేసినారంటే రైస్లేకి చపాతీలేకి సూపర్గా ఉంటుంది. ఇంకా రైస్లేకి ఇలా బీన్స్ తాలింపు చేసుకొని, ఇంకా పప్పు కానీ రసం కానీ ఇలా చేసుకొని కాంబినేషన్గా ఇలా తాలింపు చేసుకొని బీన్స్ తాలింపు చాలా బాగుంటుంది. ఇంకా ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేని. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను, వీడియోలో చూసేయండి. ముందుగా అయితే బీన్స్ నేను కాల్ కేజీ బీన్స్ తీసుకున్నాను. ఇవి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. మనం ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ మిగతాటి వేసుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. ఇప్పుడు ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగనివ్వాలి. పోపు దినుసులు ఈ విధంగా వేగిన తర్వాత చిటపట అనే అప్పుడే తెలుస్తుంది వేగినట్టు. మనకు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అంటే చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం మెత్తబడితే చాలు, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా మెత్తబడితే చాలు మనకు ఆనియన్స్ని. ఇంకా ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకొని ఇలాగా ఆనియన్స్ అనేది కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు మనం బీన్స్ అయితే వేసుకోవాలి. బీన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. లావుగా కట్ చేసుకున్నాం మనకు ఆయిల్లో ఎక్కువగా టైం పడుతుంది, అందులో ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సింది వస్తుంది. అందుకనేసి ఇలా సన్నగా కట్ చేసుకొని బీన్స్ తక్కువ ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇందులో బీన్స్ వేసుకున్న తర్వాత బాగా గెంటితో ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి గెంటితో ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని బీన్స్ అనేది కాస్త ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మనము మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి గెంటితో. అప్పుడు మనకు బీన్స్ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కారం పొడి తయారు చేసుకుందాం మిక్సీ జార్లో. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో కాస్త కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకుందాము.
ఈ ఎండు కొబ్బరి వేసుకొని ఒక ఐదారు ఎండుమిర్చి కుడక వేసుకుందాము. మీరు ఎండుమిర్చి కొద్దిగా వేసుకొని కొద్దిగా కారం పొడి అయినా రెండు మిక్సీ అయినా చేసుకొని, లేదు అంటే ఓన్లీ ఎండుమిరకాయలైనా వేసుకొని, లేదంటే ఓన్లీ కారం పొడి అయినా వేసుకొని. ఇక్కడ నేను రెండు వేసుకుంటున్నాను, మీరు ఏది కావాలంటే అది వేసుకోండి. నేను కొద్దిగా కారం పొడి వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయలు ఒక ఐదారన్న పొట్టుతో సహా వేసుకొని మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పొడి మాత్రమే ఏ ఫ్రై లేకైనా ఈ పొడి వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇప్పుడు బీన్స్ ఉడికిందో లేదా అని చూసుకోవాలి. మళ్ళీ మూత తీసేసుకొని ఇలా ఒకసారి గెంటితో కలదిప్పుకొని ఉడికిందా లేదా చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఉడికింది లేనిది అనేది. చక్కగా బాగా ఉడికిపోయింది చూసారా బీన్స్ అనేది. ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుందండి. సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము పొడి కారం పొడి అయితే వేసుకుందాము. ఇలా కారం పొడి మనం చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువగా ఉంటే తినలేరు కదా, కొంచెం మీడియంగా కారం వేసుకొని ఇలా కలుపుతూ వేసుకొని కలుపుకోండి. ఇలా చేతితో గెంటితో పట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా గెంటితో ఇలాగా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము కారం అంటే సాల్ట్ చూసుకోండి, కారం పొడి కూడా చూసుకోండి. లాస్ట్లో కారం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే కొంచెం కారం పొడి అయినా వేసుకొని, మనం వేసింది మిగిలితే గనక మిక్సీ పట్టుకున్నాం కదా కారం పొడి అదైనా వేసుకోండి. ఇంకా సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు సాల్ట్ కానీ వేసుకోండి. సాల్ట్ వేసుకోండి, కల్లుప్పు వేసుకోవద్దు. ఇలా సాల్ట్ వేసుకొని లాస్ట్లో అయితే ఇలా ఉంటుంది మనకు. అన్నీ నాకైతే బాగా సరిపోయినాయి ఫ్రై. ఈ బీన్స్ ఫ్రై ఒక్కసారి ఇలాగా చెయ్యండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుందండి ఇది. రైస్ లేకి చపాతీ లేకి అందు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ వంటకాలన్నీ మా ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు చూపిస్తాం. మీకు నచ్చిన వాళ్ళని ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు అయితే వదిలేసేయండి. మా పల్లెటూరు వంటలు ఇంకా ఇంకా కొన్ని వస్తూనే ఉంటాయి, ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్.